Good morning అండి అందరికీ. Welcome back to Shivani YouTube classes. ఈరోజు మనం ఏపీ జాగ్రఫీలో రివర్ సిస్టమ్ గురించి చాప్టర్ వైజ్ ఎంసీక్యూస్ చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ నదీ వ్యవస్థ చాప్టర్ వైజ్ ఎంసీక్యూస్ని చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే నదులు ఏ రకానికి చెందినవి? పరస్థనీయ, రేడియల్, అంతర్వర్తిత రకానికి, హిమాలయ నదీ వ్యవస్థ. ఆన్సర్ is అంతర్వర్తిత రకానికి. ఆంధ్రప్రదేశ్ నదులకి సంబంధించి సరికానిది. ఆంధ్రప్రదేశ్ని నదుల రాష్ట్రంగా పిలవడం జరుగుతుంది. రాష్ట్రంలో 40 నదులు ప్రవహిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రవహించే నదులన్నీ బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. రాష్ట్ర భూభాగం ఆగ్నేయం నుండి ఈశాన్యం దిశగా వాలి ఉంది. ఆన్సర్ is రాష్ట్ర భూభాగం ఆగ్నేయం నుండి ఈశాన్యం దిశగా వాలి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నది ఎక్కడ జన్మిస్తుంది? వరాహ పర్వతాలు, పశ్చిమ కనుమలు, రాయగఢ్ కొండలు, పశ్చిమ కనుమలలో త్రయంబకేశ్వర్. ఆన్సర్ is పశ్చిమ కనుమలలో త్రయంబకేశ్వర్. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నదికి సంబంధించి సరైనది. గోదావరి నది ఆంధ్రప్రదేశ్లో బూర్గంపహాడ్ ప్రాంతంలో ప్రవేశిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది పొడవు 212 కిలోమీటర్లు. దీని ఉపనదులలో ప్రాణహిత పెద్దది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి ఉపనది కానిది ఏది? Manjira, Mala, Maneru, Dindi. Answer is Dindi. Godavari నది ఎడమవైపు ఉపనది కానిది ఏది? Options Manjira, Pranahita, Wainganga, Sabari. Answer is Manjira. Godavari కుడివైపు ఉపనది కానిది ఏది? Options Manjira, Mala, Maneru, Pedavagu, Pravara, Penganga, Indravati. Answer is Penganga, Indravati. Godavari పరివాహక ప్రాంతంలో తూర్పు కనుమలలో ఎత్తైన ప్రదేశం? Seethammakonda, Aramakonda, Diviseema, Puligadda. Answer is Aramakonda. Next question, ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది పరివాహక ప్రాంతం ఎంత? 23%, 22%, 24%, 25%. Answer is 24%. తూర్పుగోదావరి జిల్లా బెండమూరు లంక వద్ద బంగాళాఖాతంలో కలిసే శాఖ ఏది? Options is Kaushika, Bharadwaja, Ashraya, Gautami. Answer is Bharadwaja.
క్రింది వాటిని జతపరచండి. Gautami, Vasishta, Kaushika, Tulya, Yanam, Bendamuru Lanka, Antarvedi, Vasishta. Answer is first one. Gautami Yanam, Vasishta Antarvedi, Kaushika Vasishta, Tulya Bendamuru Lanka. Gautami Vasishta శాఖల మధ్య ప్రముఖ దీవి ఏది? Antarvedi, Diviseema, Konaseema, Bendamuru Lanka. Answer is Konaseema. రాష్ట్రంలో గోదావరి నది ప్రవహించని జిల్లా ఏది? Options Eluru, Paschima Godavari, Rajahmundry, Kurnool. Answer is Kurnool. Next question, Godavari నది బంగాళాఖాతం దగ్గర ఎన్ని పాయలుగా విడిపోతుంది? Options 5, 7, 8, 6. Answer is 7 శాఖలుగా విడిపోతుంది. కృష్ణా నది ఎక్కడ జన్మిస్తుంది? ఆప్షన్స్ రాయగఢ్, నందిదుర్గం కొండలు, మహారాష్ట్ర పశ్చిమ కనుమల్లో, త్రయంబకేశ్వరం. ఆన్సర్ is Maharashtra పశ్చిమ కనుమల్లో జన్మిస్తుంది. కృష్ణానదికి సంబంధించి క్రింది వాటిలో సరికానిది. ఆప్షన్స్ ఇది రాష్ట్రంలో రెండవ అతిపెద్ద నది, ఆంధ్రప్రదేశ్లో ముచ్చుమర్రి గ్రామం వద్ద ప్రవేశిస్తుంది, కృష్ణా జిల్లాలో హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది, ఈ నది పొడవు మొత్తం 1200 కిలోమీటర్లు. ఆన్సర్ is ఈ నది మొత్తం పొడవు 1200 కిలోమీటర్లు. క్రింది వాటిలో సరికానిది ఏది? కృష్ణా నది పులిగడ్డ వద్ద రెండు పాయలుగా చీలిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది పొడవు 485 కిలోమీటర్లు. కృష్ణానది గుంటూరు, కర్నూలు, పల్నాడు గుండా ప్రవహిస్తుంది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. కృష్ణానది ఉపనది కానిది ఏది? Tungabhadra, Penna, Malaprabha, Pranahita. Answer is Pranahita. క్రింది వాటిలో సరైనవి ఏవి? ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది పరివాహక ప్రాంతం 27.4%. కృష్ణానది మొత్తం పొడవు 1400 కిలోమీటర్లు. కృష్ణానది ఉపనదుల్లో అతిపెద్ద ఉపనది తుంగభద్ర. పైవన్నీ సరైనవి. ఆన్సర్ is పైవన్నీ సరైనవి. కృష్ణానది కుడివైపు ఉపనది కానిది ఏది? Tungabhadra, Penna, Ghataprabha, Malaprabha, Doodhganga, Panchganga, Dindi, Musi. Answer is Dindi, Musi. క్రింది వాటిలో కృష్ణానది ఎడమవైపు ఉపనది కానిది ఏది? Dindi, Musi, Bhima, Manneru, Haliya Peddavagu, Ghataprabha, Malaprabha. Answer is Ghataprabha, Malaprabha.
తుంగభద్ర నదికి సంబంధించి సరైనవి ఏవి? తుంగభద్ర నది కర్ణాటకలోని వరాహ పర్వతాల్లో జన్మిస్తుంది. తుంగభద్ర నది ఉపనదులు హగిరి, హంద్రి, కుముద్వతి. తుంగభద్ర నది ఒడ్డున రాఘవేంద్ర స్వామి దేవాలయం ఉంది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. తుంగభద్ర నది కృష్ణా నదిలో ఎక్కడ కలుస్తుంది? హంసలదీవి, కోనసీమ, సంగమేశ్వరం, ముచ్చుమర్రి. సంగమేశ్వరం. పినాకిని అని ఏ నదిని పిలుస్తారు? Krishna, Godavari, Penna, Tungabhadra. Answer is Penna. Rayalaseema జీవనాడి అని ఏ నదిని పిలుస్తారు? Options Penna, Godavari, Krishna, Nagavali. Answer is Penna నది. పెన్నా నదికి సంబంధించి సరైనది. ఇది నందిదుర్గం కొండలలో జన్మిస్తుంది. అనంతపురం జిల్లాలో హిందూపురం వద్ద గల చేలేరు గ్రామం వద్ద ప్రవేశిస్తుంది. గండికోట వద్ద అతిపెద్ద పెన్నా గార్జ్ని ఏర్పరుస్తుంది. పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. లాంగుల్యా నది అని ఏ నదిని పిలుస్తారు? ఆప్షన్స్ పెన్నా నది, Nagavali, Kunderu, Jayamangala. Answer is Nagavali. నాగావళికి సంబంధించి సరైనది ఏది? నాగావళి ఒరిస్సా రాయగఢ్ కొండలో జన్మిస్తుంది. పార్వతీపురం మన్యం జిల్లాలో వంగర మండలంలో ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో దీని పొడవు 110 కిలోమీటర్లు. పైవన్నీ సరైనవే. మత్స్యకుండల నది అని ఏ నదిని పిలుస్తారు? Vamsadhara, Manchkad, Champavati, Cheyyeru. Answer is Manchkad. Vamsadhara నది ఎక్కడ జన్మిస్తుంది? జైపూర్ కొండలు, రాయగఢ్, పశ్చిమ కనుమలలో, నందిదుర్గం కొండలలో. ఆన్సర్ is Jaipur కొండలలో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, యూజ్ అవుతుంది. తప్పులు ఏమైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. Thank.